V K R కన్స్ట్రక్షన్స్ అధినేత వెలగపూడి కరుణాకర్ రావు చేతుల మీదుగా కబడ్డీ పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతుల ప్రదానం చేశారు. సంక్రాంతి సందర్భంగా గుర్రంపోడు మండలం నడికుడ గ్రామంలో అంబేద్కర్ యూత్ మరియు వికేఆర్ కన్స్ట్రక్షన్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ పోటీల బహుమతుల ప్రధానోత్సవానికి విచ్చేసి షీల్డులను, ప్రైజ్ మనీని అందజేసిన వికేఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత వెలగపూరి కరుణాకర్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానసిక దృఢ సంకల్పాన్ని పెంచడంలో క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని, చిన్ననాటి నుండి ప్రతి ఒక్కరూ స్కిల్ డెవలప్మెంట్ను పెంపొందించుకోవాలని తెలియజేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ యూత్ సభ్యులు మాట్లాడుతూ కబడ్డీ పోటీలకు ఆర్థిక సహాయం అందించిన వెల్గపూరి కరుణాకర్ రావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అంబేద్కర్ యూత్ సభ్యులు శాలువాతో ఆయనను సత్కరించారు. ఈ కార్యక్రమంలో నడికుడ సర్పంచ్ సత్తర్, ఎంపీటీసీ కళ్యాణ్, కలకొండ పెద్ద లక్ష్మయ్య, కలకొండ గోపయ్య తదితరులు పాల్గొన్నారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.